నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్. 28 నుంచి విశాఖలో జనసేన సమావేశాలు. విజయవాడ నగరంలో త్రివర్ణధారి బార్బరిక్ చిత్ర యూనిట్ సందడి. మచిలీపట్నంలోని లెగసీ వేస్ట్ డంపింగ్ యార్డును పరిశీలించిన మంత్రి. రైతు సంఘాల సమన్వయ సమితి సమావేశం. జనసేన పార్టీ ఒక కుటుంబంలా కలివిడిగా పనిచేసే పార్టీ. ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు విశాఖపట్నం వేదికగా జరగబోయే జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు సేనతో సేనాని కార్యక్రమం సమన్వయంతో సమిష్టిగా విజయవంతం చేద్దామని జనసేన పార్టీ పీఏసీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. సమాచారం లోపం లేకుండా సమన్వయంతో కార్యక్రమ నిర్వహణకు వేసిన కమిటీలు పనిచేయాలని, 3 రోజుల పాటు జరిగే సమావేశాలను యజ్ఞంలా నిర్వహించాలని సూచించారు. జనసేన పార్టీ నెల 28, 29, 30వ తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించి తలపెట్టిన విస్తృత స్థాయి సమావేశాల నిర్వహణకు పార్టీ తరపున నియమించిన 12 కమిటీల సమన్వయకర్తలు సభ్యులతో ఆదివారం సాయంత్రం విశాఖలోని ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియం ఆడిటోరియంలో మనోహర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలు, ఆలోచనలు నిరంతరం దేశం కోసం, ప్రజల కోసం ఉంటాయి. పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు సంక్షేమం, వారి ఉన్నతిని పవన్ కళ్యాణ్ ఆకాంక్షిస్తారు. పిఠాపురం ఆవిర్భావ సభ తర్వాత పార్టీ కార్యక్రమంగా 3 రోజుల పాటు ఇంతటి పెద్ద కార్యక్రమం విశాఖపట్నంలో నిర్వహించడం పార్టీ శ్రేణులకు కొత్త ఉత్సాహాన్నిస్తుంది. ప్రభుత్వ కార్యక్రమాలను జనసేన పార్టీ శ్రేణులు మరింత బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలి. ప్రభుత్వం చేసే మంచితో పాటు పార్టీ సిద్ధాంతాలను సామాన్యులకు మరింత దగ్గర చేసేలా చూడాలన్నారు.
విజయవాడ నగరంలో త్రిబాణధారి బార్బరిక్ చిత్ర యూనిట్ సందడి చేసింది. చిత్రం ప్రమోషన్లో భాగంగా ఆదివారం గాంధీనగర్లోని రాజు యువరాజు థియేటర్లో ప్రీమియం షో ఏర్పాటు చేశారు. ప్రీమియర్ షోకు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రముఖ యాంకర్ నటి ఉదయభాను మాట్లాడుతూ త్రిబాణధారి బార్బరిక్ చిత్రం ప్రేక్షకుల్లో బజ్ క్రియేట్ చేస్తుందని తెలిపారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ నెల 29వ తేదీన ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమా విడుదల కానుందని, అయితే ముందుగానే చిత్రానికి సంబంధించిన ప్రీమియర్ షోలు ఏర్పాటు చేసి ప్రేక్షకుల నుంచి స్పందన తెలుసుకుంటున్నామన్నారు. చూసిన ప్రతి ఒక్కరూ ఈ చిత్రం బాగుందని ప్రశంసలు ఇవ్వటం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సినిమాలో సత్యరాజ్ నటన ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుందని, ప్రతి సన్నివేశం ఉత్కంఠభరితంగా ఉంటుందని, కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని ప్రేక్షకులు వీక్షించవచ్చని ఆమె తెలియజేశారు. విలేకరుల సమావేశంలో నిర్మాత విజయపాల్ రెడ్డి, నటులు మేఘన, కరంతి కిరణ్ పాల్గొన్నారు.
నమస్తే అండి. త్రిబాణధారి బార్బరిక్ 29th release కాబోతోంది. సో బట్ రిలీజ్కి ముందు మేము ఒక బ్యూటిఫుల్ ఎక్స్పెరిమెంట్ చేసామండి, సీక్రెట్ ప్రీమియర్స్ అంటూ. అంటే జనరల్గా అండి ప్రీమియర్ షో మనము డిస్ట్రిబ్యూటర్స్కి, ప్రొడ్యూసర్ సర్కిల్లో అండ్ సినిమా సర్కిల్స్లో అండ్ ప్రెస్కి మాత్రమే వేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా విజయవాడ వాసి వాళ్ళకి, మీడియా వారికి thanks for coming all. Tribanadhari Barbaric, ఇది టైటిల్ కొత్తగా ఉంది, సినిమా కూడా కొత్తగా ఉంటుంది. రొటీన్ డైలాగ్ ప్రొడ్యూస్ ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా చేశారు, బట్ జెన్యున్గానే.
నమస్కారం అండి. So we are happy to be here in Vijayawada. Content is the king అంటారు కదా, సో మా ప్రయత్నం ఇదేనండి. కంటెంట్ని జనాల నుండి తీసుకురావడానికి ఒక వినూత్నమైన ప్రయోగం అయితే చేస్తున్నాము. సో ఇందులో భాగంగానే ఈరోజు
త్రిబాణధారి బార్బరిక్కి డైరెక్టర్ నేను. త్రిబాణధారి, త్రిబాణం అనే అస్త్రం బార్బరికుడిది. ఇక్కడ ఈ మైకులు, ఈ కెమెరాలు, ఇవన్నీ ప్రెస్ అస్త్రాలు. సో ఈ అస్త్రాలతోనే మనం ఏదైనా సాధిస్తాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన 14 నెలల్లో పేదవాడికి నష్టం చేస్తుందని అవనిగడ్డ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త సింహాద్రి రమేష్ బాబు తెలిపారు. ఆదివారం మోపిదేవి మండలం పెద్ద కల్లేపల్లి గ్రామంలో దివ్యాంగుల పెన్షన్ కోల్పోయిన తాడేపల్లి లక్ష్మణరావు, కేతరాజు నాగమల్లేశ్వరమ్మలను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాలంటీర్లకు 5 నుండి 10,000 ఇస్తానని కూటమి ప్రభుత్వం మోసం చేసిందని విమర్శించారు. ఖరీఫ్ సీజన్లో రైతులకు యూరియా ఇవ్వకుండా నష్టపరచాలని చూస్తుందన్నారు. 22A భూమిని జగన్ రిజిస్ట్రేషన్ చేయాలని చూస్తే అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఫీజు చేశారని విమర్శించారు. ఈ కూటమి ప్రభుత్వం ఆర్థిక సంపన్నులకు ఉపయోగపడే ప్రభుత్వం అన్నారు. అమ్మఒడి ఒక సంవత్సరం ఎత్తేస్తారని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో పేదవాళ్లు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షులు గరిగిపాటి వెంకటేశ్వరరావు, మాజీ సర్పంచ్ హరస వెంకట సుబ్బారావు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ లింగం జగదీష్, గ్రామ వైసీపీ అధ్యక్షులు గండు దుర్గారావు, మోర్ల శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.
అండి.
అది మోపే మండలం పెద్దకళ్ళేపల్లి. నాది 2015లో తాడి చెట్టు మించి పడిపోయానండి. నాకు 2020 నుంచి 20లో సదరం సర్టిఫికేట్ వచ్చింది. 22 నుంచి పెన్షన్ వస్తుందండి. వెన్నుపూస ఇరిగిపోయిందండి. L1 నుంచి L5 వరకు బ్రేక్ అయింది సార్. లోయర్ పార్ట్ అసలు పనిచేయదండి. నాకు సపోర్ట్ లేకుండా నుంచోలేను, నడవలేనండి. నాకు జగన్ గారి హయాంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిందండి పెన్షన్. ఇప్పుడు ఈ హయాం వచ్చేప్పటికి ఇలా చేశారండి. సదరం సర్టిఫికేట్స్ 40% కంటే తక్కువని ఇచ్చారండి. నాకు గత ప్రభుత్వం మామూలుగా పడిపోయినప్పుడు 75% ఇచ్చారండి. ఇప్పుడు మాత్రం 40% కంటే తక్కువ అని ఇచ్చి నీకు పెన్షన్ అర్హుడు కాదని చెప్పి ఇచ్చారండి. అది చూసి కొంచెం దయచేసి నాది మళ్ళీ వచ్చేటట్టుగా చూడండి సార్.
మనసు ప్రశాంతంగా ఉండాలంటే ధ్యానం చేయాలని, శరీరం బలంగా ఉండాలంటే వ్యాయామం చేయండి ఎంతో అవసరమని డీసీపీ ఎస్విడి ప్రసాద్ తెలిపారు. వ్యాయామం అనేది మందు కాదు, కానీ దానిని ప్రతిరోజు చేస్తే మందులు అవసరం ఉండదన్నారు. సైకిల్ పై గడిపే అరగంట సమయం మన జీవితానికి అదనంగా సంవత్సరాలను జోడిస్తుందని చెప్పారు. ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వుల నేపథ్యంలో నగర police commissioner SV Rajasekhar Babu IPS ఆదేశాల మేరకు ఈరోజు ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ బందర్ రోడ్లోని వ్యాస్ కాంప్లెక్స్ వద్ద పోలీస్ అధికారులు, సిబ్బంది పిల్లలతోటి Sundays on cycle with state police forces కార్యక్రమాన్ని ప్రారంభించి వ్యాస్ కాంప్లెక్స్ నుండి పాత PCR junction, Benz circle, Vyas complex వరకు బందర్ రోడ్డు మీదుగా సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ ఎస్విడి ప్రసాద్ మాట్లాడుతూ నేటి వేగవంతమైన జీవన శైలిలో ప్రతిరోజు మనం ఎక్కువగా ద్విచక్ర వాహనాలు, కార్లలో ప్రయాణించడం ఒక అలవాటుగా మారిందన్నారు. ఆధునిక సౌకర్యాలతో జీవనం సాగిస్తున్నప్పటికీ శారీరక చురుకుదనం లేకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయని చెప్పారు. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపడం ప్రస్తుత కాలంలో అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల ప్రకారం అక్టోబర్ 2 నాటికి రాష్ట్రంలో లెగీస్ వేస్ట్ పూర్తిగా తొలగిస్తామని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా శుభ్రం మార్చేందుకు ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుందని ఆయన తెలియజేశారు. మచిలీపట్నంలోని లెగసీ వేస్ట్ డంపింగ్ యార్డ్ను పరిశీలించిన మంత్రి చెత్తను బయోమైనింగ్ చేస్తున్న విధానం గురించి మున్సిపల్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అప్పులతో పాటు 85 లక్షల టన్నుల చెత్త కూడా వదిలి వెళ్లిపోయిందని మంత్రి నారాయణ విమర్శించారు. చెత్త పన్ను వేసినా చెత్తను మాత్రం తొలగించని చెత్త ప్రభుత్వం వైసీపీదని మండిపడ్డారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి 85 లక్షల లెగసీ వేస్ట్ ఉందని, ఇప్పటి వరకు 72 లక్షల టన్నుల చెత్తను తొలగించగా మరో 13 లక్షల టన్నుల చెత్త మిగిలి ఉందని అన్నారు. మచిలీపట్నంలో మొత్తం 42,000 టన్నుల చెత్తకు గాను 19,000 టన్నులు పూర్తిగా తొలగించామని వెల్లడించారు. మచిలీపట్నంలో అదనంగా మెషిన్లు ఏర్పాటు చేసి త్వరితగతిన చెత్త తొలగించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. నిత్యం రాష్ట్రంలో 7,500 టన్నుల ఘన వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయని మంత్రి నారాయణ పేర్కొన్నారు.
ఈరోజు మచిలీపట్నంలో ఈ లెగసీని యాక్చువల్గా ఇవాళ పరిశీలించడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధులు మరియు అధికారులు ఉన్నారు.
లాస్ట్ అక్టోబర్లో, అంటే మొన్న అక్టోబర్ 2వ తేదీ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమం మచిలీపట్నంలో చేస్తూ ఆ రోజు అడగటం జరిగింది ముఖ్యమంత్రి మమ్మల్ని, ఈ రాష్ట్రంలో మొత్తం లెగసీ ఎంత ఉందంటే 85 లక్షల టన్నులు ఉందని ఆ రోజుకి ఎస్టిమేట్ చేశారు. అయితే ఈ లెగసీని 1 ఇయర్లో 360 రోజుల్లో పూర్తి
విజయవాడ భవానీపురంలోని 42 ప్లాట్ల స్థలం వద్ద ఉద్రిక్తత నెలకొంది. 42 లాట్స్ యజమానుల ఇళ్లను ప్రొక్లైన్లతో పడగొట్టడానికి స్థల యజమానులు వస్తున్నారన్న సమాచారంతో ప్లాట్ల యజమానులు ఆందోళనకు గురయ్యారు. దీంతో భారీగా పోలీసులను మోహరించారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు అండగా నిలిచి రోడ్డుపై బైఠాయించారు. ప్లాట్ల యజమానులకు నష్టం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. పంజాబ్, కర్ణాటక రాష్ట్రాలలో భూసేకరణ ప్రయత్నాన్ని సంయుక్త కిసాన్ మోర్చా తిప్పికొట్టిందని రైతు సంఘాల సమన్వయ సమితి కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు వెల్లడించారు. రాష్ట్రంలో కరేడు ప్రాంతంలో భూసేకరణని అక్కడ రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని ప్రభుత్వం భూసేకరణ నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవాల్సిన డిమాండ్ చేశారు. రైతు సంఘాల సమన్వయ సమితి కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఆదివారం రైతు సంఘాల సమావేశం జరిగింది. కార్యక్రమంలో భూసేకరణ పేరుతో ప్రభుత్వాలు అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను చర్చించారు. రాష్ట్రంలో ప్రకాశం జిల్లా కరేడు ప్రాంతంలో భూసేకరణకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వం భూసేకరణను విరమించుకోవాలన్నారు. ఈ సందర్భంగా రైతు సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి పేరుతో రైతులను దోచుకుంటున్నారని, సంవత్సరానికి 3 పంటలు పండే వ్యవసాయ భూమిని అతి తక్కువ రేటుకే పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టాలని ప్రభుత్వం చూస్తుందన్నారు. రైతు వ్యతిరేక విధానాలను ప్రభుత్వం విరమించుకోవాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
అంతా ఎక్కువ మంది సన్నకారు చిన్న రైతులు అవటం వలన వాళ్ళని భయపెడుతూ కొన్ని సందర్భాలలో ఆ ఇండోసోల్ సోలార్ కంపెనీలో పనిచేసే ఉద్యోగుల ద్వారా మాయ మాటలు చెప్పించి అక్కడ ఉన్నటువంటి స్థానిక టీడీపీ నాయకులు, గౌరవ శాసనసభ్యులు గారితో కొన్ని దూకు మాటలు చెప్పించి రైతుల్ని పక్కదారి పట్టించి ఎట్లా కొట్ట భూమి తీసుకోవాలనే ప్రయత్నం జరుగుతూ ఉండదానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించము. ఆ రైతులందరూ కూడా ఆ పట్టుదలనే ఉన్నారు. అక్కడ ఉన్న వారందరూ కూడా వారందరూ కూడా ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈ రకంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఏ రకమైన ఆయుధాలు లేకుండా భారతదేశంలో ఎక్కడికైనా సంచరించవచ్చు, వెళ్ళవచ్చు అనేది మన ప్రాథమిక హక్కు. అది అట్లాగే మనం మనసులో కొన్ని భావాల్ని కలిగి ఉండటానికి కానీ, దాన్ని చెప్పుకుంటానికి కానీ, లేదా అన్యాయం జరిగినప్పుడు శాంతియుతంగా నిరసన తెలియజేయటానికి కానీ ఉన్నటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలని ఆఖరికి పబ్లిక్ రోడ్డు మీద కాకుండా ప్రైవేట్ స్థలంలో మేము నిర్వహించుకుంటా ఉంటే కూడా అనుమతించకుండా చేస్తూ ఉన్నటువంటి దుర్విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి న్యాయ పోరాటం చేయాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. గతంలో కూడా మన ఐలు జాతీయ వర్కింగ్ అధ్యక్షుడు సుంకర రాజేంద్ర ప్రసాద్ గారి
వంగవీటి మోహన్ రంగా పేరును ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏదో ఒక జిల్లాకు నామకరణం చేయాలని Vangaveeti Mohan Ranga social organisation coordinator Adapa Pratap Chand ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలోనే కృష్ణా జిల్లాకి వంగవీటి రంగా పేరు పెట్టాలని ప్రతిపాదించామని అప్పటి వైసీపీ ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని స్పష్టం వంగవీటి మోహన్ చేశారు. వంగవీటి మోహన్ రంగా సోషల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆదివారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం జరిగింది. సమావేశంలో ఆర్గనైజేషన్ కోఆర్డినేటర్ అడప ప్రతాప్ చంద్ మాట్లాడుతూ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏదో ఒక జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరుని పెట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. వంగవీటి మోహన్ రంగా తన ప్రజా ఉద్యమాలతో ఇప్పటికీ ప్రజల్లో ఉన్నారన్నారు. గత ప్రభుత్వంలోనే వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని ప్రతిపాదన చేశామని అప్పటి వైసీపీ ప్రభుత్వం ప్రతిపాదనను పెడచెవిన పెట్టిందన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రాలు ఇచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో కాపునాడు రాష్ట్ర కార్యదర్శి ఆకుల తిరుమలరావు, ముత్యాల శ్రీనివాస్, జిడగం శ్రీనివాస్, పేదరాశి పల్లి నరేంద్ర, బూర రాజు, ఈశ్వర్, చెన్నకేశవుల సత్యం పాల్గొన్నారు.
స్వర్గీయ పేద ప్రజల పెన్నిది, బడుగు బరగుల ఆశాజ్యోతి అయిన స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరును కృష్ణా జిల్లాకు లేదా మరైనా విజయవాడ కేంద్రంగా మరైనా జిల్లా కొత్త జిల్లాకు ఏర్పాటు చేయవలసిందిగా వంగవీటి మోహన్ రంగా సోషల్ ఆర్గనైజేషన్ తరఫున మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వాన్ని ఆల్రెడీ సబ్ కమిటీ ఒకటి వేశారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము. సబ్ కమిటీలోని మంత్రులందరికీ కూడా మేము ఆల్రెడీ విన్నపం చేసి ఉన్నాము. మన సెక్రటరియట్లో కలిసి మంత్రులు క్యాబినెట్ మీటింగ్ రోజున అందరికీ ఇచ్చి ఉన్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారిని కూడా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో కలిసి మా బాధలు, మా రంగగారి తరపు అభిమానుల తరపున మా బాధలు వ్యతలు చెప్పుకొని జిల్లా
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు ముత్యాల వెంకట శ్రీనివాసరావు అండి, జగ్గయ్యపేట రంగాగారి అభిమాని. కొత్తగా జిల్లాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో కొత్తగా జిల్లాలు మళ్ళీ మారుస్తున్నారు అని చెప్పి మనందరం కూడా వింటున్నాం. దానికి ఒక కమిటీ చేశారు, సబ్ కమిటీ చేశారు. ఈ సబ్ కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా మెమరాండంలు ఇవ్వడం జరిగింది. అంటే వారు లేకపోతే వారి యొక్క అక్కడ ఆఫీసులో, సెక్రటరియట్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. ప్లస్ త్వరలో ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి రంగా గారి పేరుతో ఒక జిల్లా ఏర్పాటు చేయాలి. అది ఎలా చేస్తారనేది ప్రభుత్వం వారి ఇష్టం. కానీ దీని మీద ఆల్రెడీ కృష్ణా జిల్లాలో 2 జిల్లాలు ఉన్నాయి కాబట్టి, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా చేశారు కాబట్టి దీన్ని ఉమ్మడి 3 జిల్లాలు చేసి విజయవాడ కేంద్రంగా Ranga.
Arjun చక్రవర్తి చిత్ర బృందం నగరంలో సందడి చేసింది. కబడ్డీ నేపథ్యంలో తీసిన అర్జున్ చక్రవర్తి చిత్రం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుందని, 6 ఏళ్ల పాటు శ్రమించి ఈ చిత్రాన్ని అద్భుతంగా తీశామని, ప్రేక్షకులు ఈ చిత్రాన్ని వీక్షించి విజయవంతం చేయాలని హీరో విజయరామరాజు కోరారు. విజయరామరాజు హీరోగా నటిస్తున్న అర్జున్ చక్రవర్తి సినిమా ఈ నెల 29వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. చిత్ర ప్రమోషన్లో భాగంగా ఈరోజు బందర్ రోడ్లోని హోటల్ మురళి ఫార్చ్యూనా హోటల్లో చిత్ర యూనిట్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా హీరో విజయరామరాజు మాట్లాడుతూ అర్జున్ చక్రవర్తి కేవలం సినిమా మాత్రమే కాదని నా 9 ఏళ్ల కల అని అన్నారు. 6 ఏళ్ల పాటు ఎంతో కష్టపడి టీం వర్క్ గా సినిమాని పూర్తి చేశామని, నిర్మాత మాపై పూర్తి విశ్వాసం ఉంచి స్వేచ్ఛ ఇచ్చారన్నారు. అర్జున్ చక్రవర్తి చిత్రం తన కెరీర్ కి టర్నింగ్ పాయింట్ అవుతుందని నమ్ముతున్నట్లు తెలిపారు. మైనస్ డిగ్రీ వాతావరణంలో షర్ట్ లేకుండా నటించానని, ఈ నెల 29వ తేదీన ప్రేక్షకులు తమ చిత్రాన్ని వీక్షించి ఆదరిస్తే కష్టానికి తగిన ఫలితం దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఐపీఎల్లో కబడ్డీ ఆడే క్రీడాకారులను ఈ చిత్రంలో తీసుకుని వారితో కబడ్డీ ఆడే సన్నివేశాలను తీయడం జరిగిందన్నారు.
చాలా thanks. మీరు మా టీజర్ చూసారని ఆశిస్తున్నాను నేను. తప్పకుండా మీ అందరికి కూడా టీజర్ నచ్చిందని అనుకుంటున్నా. ఒక మంచి మూవీ చూసాం. ఇప్పటి వరకు మేము రిలీజ్ చేసిన టీజర్ కానీ, ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీ ఆల్మోస్ట్ మేము 6 ఇయర్స్ ఫిజికల్ కానీ, లుక్ వేరియేషన్స్ కోసం టైం టేకింగ్ తీసుకుని, ఆ స్నో కానీ ఇలా ఇంత టైం తీసుకున్నాం. ఇలా 6 ఇయర్స్ కష్టపడి ఇందులో ఫిజికల్గా 6 ప్యాక్ బాడీ చేసినప్పుడు 5 మంత్స్ అందులో 32 kgs weight loss అయ్యి మాకు గెట్ బ్యాక్ అయ్యేది అంత స్ట్రాంగ్గా ఉండాలి అన్న సెన్స్లో దానికి మేము ఈ పర్సనాలిటీకి 6 ప్యాక్ చేయాలంటే ఎంత టఫ్ టాస్కో మీకు తెలుసు. అంత కష్టపడి మాకు మూవీకి రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి అంతలా దానికి చేసాం. తర్వాత కబడ్డీ గేమ్ రియల్గా మేము ప్రో కబడ్డీ ఆడే ప్లేయర్స్తో మేము క్యాంప్ చేసి రియల్గా అందులో స్కిల్స్ అన్ని రియల్గా నేర్చుకుని మేము ఇక్కడ ఈ మూవీలో ఎక్కడ రోప్ షాట్ కానీ డూప్ కానీ అవేది యూజ్ చేయలేదు. మేము రియల్గా స్కిల్స్ అంతా కబడ్డీ నేర్చుకుని రియల్ కబడ్డీ ప్లేయర్స్తో మీకు న్యాచురల్గా మీకు ఒక కబడ్డీ టీం మీకు ఒక మ్యాచ్ చూస్తే 90-80స్లో ఎలా ఫీల్ ఉంటుందో ఆ ఫీల్ కోసం మేము రియల్గా నేర్చుకుని చేసాం. అండ్ లొకేషన్స్ కాశ్మీర్ కానీ లవ్ ఎపిసోడ్కి మైసూర్.
నా పేరు Sija Rose. I'm coming from Kerala. ఇది నా ఫస్ట్ తెలుగు మూవీ. నేను కొంచెం తెలుగు మాట్లాడతాను. So I would like to also talk to you all in English as well. This movie is a very special movie to me. As a debut movie, I think I have done one of the best projects, and this is going to be one of the best projects in Telugu movie because years of hard work. Our director, sir, first I would like to say thanks to our director, sir, Vikrant sir.
He did more than 6 to 7 years of his time he has given into this movie. It is not only a story about a kabaddi player. He has done a lot of research about the game. He has seen to it that Arjun Chakravarti as a character stands out very genuinely. There is no cinematic
Liberty.
exaggeration in it. We have stuck to a very pure story of a Kabaddi champion, an unsung Kabaddi champion. I think the world needs to know about a hero like Arjun Chakravarti, and thanks to Vikrant sir, he has done a beautiful work, dedicating his time for more than 6 years into this movie. Second, I would like to talk about cinematographer Jagdish sir. All our frames are so chala bagundi. I mean, amazing, amazing frames. If you all have seen the songs, both the songs, Megham Varshinchada, the Rara Arjun, both of them have been picturized beautifully. And many people have saw the songs and they called me and they told me it looks very promising. And so I would like, I'm waiting to see, and I'm also waiting all the audiences to see our movie, Arjun Chakravarti, because of its
yeah! నమస్తే అండి. నా పేరు దయానంద్ రెడ్డి. నేను యాజ్ అన్ యాక్టర్‌గా, డైరెక్టర్‌గా 30 ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను. ఇనీషియల్‌గా నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లో కూడా వర్క్ చేశాను. పవన్ కళ్యాణ్ క్రియేటివ్ టీమ్‌లో 10 ఇయర్స్ డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లో వర్క్ చేసి 2 సినిమాలు డైరెక్షన్ కూడా చేశాను. And my first film as a director 'Alias Janaki', దానికి నాకు నంది అవార్డు కూడా వచ్చింది. దాని తర్వాత నేను RX 100 movie నుంచి RX 100 movie నుంచి నేను కంప్లీట్‌గా ఆర్టిస్ట్‌గా సినిమాలు చేస్తున్నాను.
Say loudly, sir.
ఆల్మోస్ట్ ఈ 7 ఇయర్స్‌లో దాదాపు 80 ఫిలిమ్స్ చేశాను. అందులో RX 100తో పాటు పుష్ప మూవీలో నేను హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశాను. సో బేసిక్‌గా అర్జున్ చక్రవర్తి మూవీ గురించి చెప్పాలంటే, ఇది నేను ఆల్మోస్ట్ RX 100 చేస్తున్న టైంలో, ఆల్మోస్ట్ ఆ సినిమా రిలీజ్ అయిన టైంలో 2018లో ఫస్ట్ టైం నేను ఈ స్టోరీ వినడం జరిగింది. నన్ను విక్రాంత్ గారు ఆఫీస్‌కి పిలిచి నాకు స్టోరీ నేరేట్ చేశారు. ఆ స్టోరీ విన్నప్పుడే నాకు ఇది చాలా పెద్ద సినిమా అవుతుంది అన్న నమ్మకం కలిగింది. లైక్ 3 అవర్స్ నేరేషన్‌లో ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ అతను అప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేసిన విధానమే నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఈ సినిమా డెఫినెట్గా ఏదో క్రియేట్ చేయబోతుంది అన్న ఫీలింగ్ కలిగింది అప్పుడే. దాని తర్వాత యాక్చువల్గా ఫస్ట్.
విజయవాడలో ముంపు నివారణ చర్యలకు 10,000 కోట్లు రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు సిహెచ్ బాబురావు, రాష్ట్ర కమిటీ సభ్యుడు దోనేపూడి కాసన డిమాండ్ చేశారు. బుడమేరు ముంపు నివారణకు శాశ్వత చర్యలు చేపట్టడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని మండిపడ్డారు. వర్షం వచ్చిన ప్రతిసారి బుడమేరు పరిసర ప్రాంత వాసులు భయకంపితులవుతున్నారని తెలిపారు. ముంపు నివారణకు 6,680 కోట్లు అవసరమని కేంద్రాన్ని కోరినా నోరు మెదపకపోవడాన్ని వారు తప్పుపట్టారు. బుడమేరు ముంపు నివారణకు గత ఏడాది కాలంలో చేపట్టిన పనులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ముంపు నివారణకు శాశ్వత చర్యలు చేపట్టకపోతే అన్ని పక్షాలను కలుపుకొని ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
వరదలు వచ్చి ఆగస్టు 31 సెప్టెంబర్ 1వ తేదీకి సంవత్సరం పూర్తవుతోంది. సంవత్సర కాలం గడిచిన బుడమేరు ముంపు నుండి విజయవాడ కానీ ఎన్టీఆర్ కృష్ణా జిల్లా పరిసర ప్రాంతాల ప్రజలకు కానీ రక్షించటానికి చర్యలు తీసుకోవటంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. బుడమేరు గత సంవత్సరం వచ్చిన వరదల్లో సుమారు అధికార లెక్కల ప్రకారమే 34 మంది చనిపోతే 50 మంది పైగా చనిపోయారు. వేలాది కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఇళ్ళు కోల్పోవటమే కాదు, పంటలు కోల్పోవటమే కాదు, వ్యాపారాలు పోవటమే కాదు, అన్ని విధాలా కూడా జనం నష్టపోయారు. సంవత్సరం గడిచిన ఇవాల్టికి జనం కోలుకోల. అంతేకాదు, ఇటీవల కురిసిన వర్షాలతో బుడమేరు మళ్ళీ వస్తుంది అనేటువంటి ఒక భయాందోళనతో జనం బిక్కుబిక్కుమంటూ జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. అధికారులు వరద రాలేదు, కానీ వర్షానికే రోడ్ల మీదకి కొన్ని చోట్ల నీళ్లు రావటం, వంతెనల మీదకి నీళ్లు రావటం, అలాగే మళ్ళీ వరదొస్తే ఏమైపోతామనే భయాందోళనతో జనం బతుకుతున్నారు. ప్రజలకి మీకు బుడమేరు ముంపు నుండి భయం లేదు అనే ఒక నమ్మకం, విశ్వాసం కలిగించటంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. అదే కాదు, Budameru ముంపు నివారణకి శాశ్వత చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం
భవానీపురం 42 ఫ్లాట్ల యజమానులకు సిపిఐ పార్టీ తరపున ఆ పార్టీ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు మద్దతు తెలిపారు. స్థలాన్ని కాజేయాలని కుట్ర జరుగుతోందని ఆయన ఆరోపించారు.
భవానీపురం జోజీనగర్ ప్రాంతం కరెంట్ ఆఫీస్ రోడ్లో నివాసం ఉంటున్నటువంటి 42 ఇళ్ల ఫ్లాట్ల వారికి కోర్టు నుంచి నోటీసులు వచ్చాయి, సిఫారసులు వచ్చాయి అనేటటువంటి ఆలోచనతోటి, సాకుతోటి అకస్మాత్తుగా ఖాళీ చేయమని చెప్పి ప్రొక్లైన్ మోహరించి, పోలీసు వారిని మోహరించి అక్కడ ఉన్నటువంటి చిరస్థాయిగా అనేక 20 సంవత్సరాలుగా పటిష్టవంతమైనటువంటి బిల్డింగ్ నిర్మాణం చేసుకొని నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాల వారిని అకస్మాత్తుగా ఖాళీ చేయమని చెప్పి చేయటం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. గతంలో ఇదంతా కూడా చాలా మంది ల్యాండ్ మాఫియా, భూ మాఫియాకి సంబంధించిన వారందరూ కూడా ఇందులో నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి. కొంత మేరకు నష్టం జరిగింది. కోర్టు నుంచి కూడా ఎవరైతే దానికి వారి నుంచి రిప్రజెంటేషన్ చేసేటటువంటి వారు కూడా మిలాఖత్ అయ్యేటటువంటి పరిస్థితుల్లో న్యాయస్థానం నుంచి కూడా ఇంకా మరింత న్యాయం రాలేదు అనేటటువంటి ఆలోచన వారిలో కూడా ఉన్నటువంటి క్రమంలో కింద స్థాయి నుంచి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. 42 ఫ్లాట్ల వారు సుప్రీంకోర్టును ఆశ్రయించి ఏదైతే కింద స్థాయిలో కోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పుని నిలుపుదల చేయమని చెప్పి కోరుతున్నటువంటి క్రమంలో రేపు 29వ తారీఖున దాని వాయిదా జరగబోతా ఉంది, వాయిద్యం జరగబోతా ఉన్నది. ఆ తీర్పు వచ్చేటటువంటి వరకు కూడా ఈ యొక్క బిల్డింగుల్ని తొలగించేటటువంటి ఆలోచన ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉండటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఉన్నటువంటి అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ పార్టీ వారు ఒక రకమైనటువంటి పాత్ర, ఈరోజు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒక రకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఎవరైతే నివాసం ఉంటున్నటువంటి వారు ఉన్నారో వారితోటి ఆటలాడేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. జరిగిన నష్టం ఆల్మోస్ట్ జరిగిపోయింది. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మరి అలాగే స్థానిక కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు మీరు అందరూ కూడా దీని మీద ఆలోచించి సుప్రీంకోర్టు వాయిద్యం వచ్చేంత వరకు కూడా టైం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపుగా ప్రజాప్రతినిధులు చర్యలు చేపట్టాలి, పోలీసు వారిని కూడా ఆ వైపుగా కోరాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిపిఐ విజయవాడ నగర సమితి తరఫున పోలీస్ కమిషనర్ గారికి అలాగే రెవెన్యూ శాఖ వారికి కూడా ఈ సందర్భంగా మేము సిపిఐ నుంచి డిమాండ్ చేసేటటువంటిది, సుప్రీంకోర్టు తుది తీర్పు వచ్చేంత వరకు, వాయిద్యం తీర్పు వచ్చేంత వరకు దాన్ని గడువు ఇవ్వాలనేటటువంటిది కోరుతా ఉన్నాం. ఈ రోజున సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలో ఒంగోలులో జరుగుతున్నటువంటి తరుణంలో సిపిఐ విజయవాడ నగర నాయకత్వం అంతా కూడా ఇక్కడే ఉన్నాం. ఆ సందర్భంగా జరుగుతున్నటువంటి పరిణామాలు తెలుసుకొని ఈ ప్రజలకి విజ్ఞప్తి చేసేది, స్థానిక ప్రజలకి మేము అండగా ఉంటుంది సిపిఐ. రాబోయేటటువంటి కాలంలో మీరు చేసేటటువంటి ఆందోళనకి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీకి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా వారికి ధైర్యాన్ని కల్పిస్తూ అధికారులు కూడా ఈ సందర్భంగా కోరేది తగు మోతాదులో సమయం కేటాయించి ఆ వైపుగా చర్యలు చేపట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కూల్చాలనేటటువంటి ఇల్లు ఆలోచనలు ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తుదికంటా సుప్రీంకోర్టు ఇచ్చేంత వరకు, డైరెక్షన్ ఇచ్చేంత వరకు కూడా ఆ ఇళ్లని తొలగించేటటువంటి దాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. 28 నుంచి విశాఖలో జనసేన సమావేశాలు. విజయవాడ నగరంలో త్రివర్ణధారి బార్బరిక్ చిత్ర యూనిట్ సందడి. మచిలీపట్నంలోని లెగసీ వేస్ట్ డంపింగ్ యార్డును పరిశీలించిన మంత్రి. రైతు సంఘాల సమన్వయ సమితి సమావేశం. ఇదృష్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.